అందరికీ జై భీమ్. నా నా పేరు కుమార్ మౌర్య. నేను గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలో డిగ్రీ పూర్తి చేసిన చేసిన తర్వాత టూ ఇయర్స్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఎంఏ లింగ్విస్టిక్స్ ఉస్మానియా యూనివర్సిటీలోనే చేస్తున్నా. సో నేను మూమెంట్లో నేను డిగ్రీ ఫస్ట్ ఇయర్ నుంచి చేస్తు డిగ్రీ ఫస్ట్ ఇయర్ నుంచి ఉత్సాహంగా పనిచేస్తున్నా. అదేవిధంగా నేను మూమెంట్లో వచ్చినప్పుడు చాలా ఒక మా కళాశాలలో కేవలం ఒక పది మందితోని స్టార్ట్ అయ్యి ఇప్పుడు ఒక యాభై మంది దాకా కేవలం సిటీ కాలేజ్ నుంచే ఇప్పుడు ఈ ఈ ఐదు సంవత్సరాలు తయారు కావడం జరిగింది. కేవలం అది అది కేవలం మన నా మన విద్యార్థి నాయకుల ఉద్యమం పట్ల స్ఫూర్తి. అదేవిధంగా అంబేద్కర్ గారిని, కాన్షీరామ్ గారిని, పూలే గారిని చెప్పే విధానం బట్టి ఉంది కాబట్టి మనం ఇంకా ముందుకెళ్తాం. ఇంకా ఇక్కడ నుంచే మనం ఇక్కడ నుంచే నాయకులు తయారవుతారు, ఇక్కడ నుంచే ఎమ్మెల్యేలు, ఎంపీలు ఒక పదిహేను ఇరవై సంవత్సరాలు ఇక్కడ నుంచే తెలంగాణ నాయకత్వం మొదలవుతుందని నేను చాలా దృఢ సంకల్పంగా నమ్ముతున్నా. Thank you, thank you, జై భీమ్.